Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందుల్లో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్ చేపట్టారు. అన్నా క్యాంటీన్ నడుస్తూ ఉంది. పేదలు ఆ తర్వాత మధ్య మధ్యతరగతి కుటుంబీకులు అన్నా క్యాంటీన్లో భోంచేస్తూ ఉన్నారు. ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి చాలా రోజులు అయ్యింది. కానీ దాని దిశానిర్దేశం బాగానే ఉంది. కానీ దాన్ని చూసుకోవాలి కదా, ఏ విధంగా భోజన వసతులు ఏర్పాటు చేస్తున్నారు, క్యాంటీన్ ఏ విధంగా శుభ్రంగా ఉంది, క్యాంటీన్లో సిబ్బంది బాగా పనిచేస్తుందా లేదా, అసలు అన్నా క్యాంటీన్ ఏ మేరకు కొనసాగుతూ ఉంది అనే ఆలోచన వచ్చిందో ఏమో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి వెంటనే అన్నా క్యాంటీన్ పరిసర ప్రాంతాలకు వెళ్ళి అన్నా క్యాంటీన్ను ఆయన పరిశీలించారు. పరిశుభ్రత గురించి, ఆహార నియమ నిబంధనల గురించి, ఆ తర్వాత అక్కడ అన్నా క్యాంటీన్లో పనిచేస్తున్న సిబ్బంది గురించి అన్ని వివరాలు ఆయన రాబట్టారు. ఏది ఏమైనా ఒక పద్ధతి ప్రకారం అమలు చేయాలి. ఆ అమలు జరపకుంటే చెడ్డ పేరు వచ్చేది పార్టీకి అన్న సందేహం వచ్చిందో ఏమో అన్నా క్యాంటీన్ను తనిఖీ చేశారు. అన్నా క్యాంటీన్పై ఆరా తీశాడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. చూస్తూ ఉండండి, ఈ వీడియోలో చూడండి ఇలా.
ఏమేమి ఉన్నాయి టిఫిన్లు? ఏమేమి పెడతారు ఇప్పుడు?
పొంగల్
ఆ?
యాభై పొంగలి
మొత్తం రెండు వందల యాభై రూపాయలు టిఫిన్ వచ్చేసి.
రెండు వందలు రెండు వందలు
ఇప్పుడు ఎన్ని ఇడ్లీలు పెడతావు ఐదు రూపాయలకు?
మూడు సార్.
రోజు ఎంతమంది వస్తాను నువ్వు?
రోజు
ఎంతమందికి వస్తున్నావు టిఫిన్ మామూలుగా?
సార్ అంటే ఎవ్రీడేలో కూడా ఒక ట్వంటీ ప్లేట్స్, థర్టీ ప్లేట్స్ అట్లా పెడతారు.
రోజు టిఫిన్ కానీ పెడతారు.
టిఫిన్ ప్లేట్స్ కానీ పెడతారు సార్. మామూలుగా అయితే ఎప్పుడు అయిపోతుంది సార్. నిన్నైతే మధ్యాహ్నం పూట మొత్తం అయిపోయింది. రెండు వందల యాభై టిఫిన్స్ అయితే రెండు వందల యాభై అయిపోయింది.
భోజనము
భోజనమే సార్,
రోజు రెండు వందల మందికి వస్తారా?
రెండు వందల యాభై మంది సార్. రాత్రి మామూలు ఈరోజు వస్తే పొంగళ్ళు, ఇడ్లీ సార్.
ఈరోజు మెనూ ఏమి? ఈరోజు భోజనం నీట్గా పెట్టుకోవాలి అవన్నీ. చూడు ఎంత గలీజ్. క్లీనింగ్ ఎవరు?
మధ్యాహ్నం
రైట్.
సార్
నేను
సరే, తినేటప్పుడు ప్లేట్ సరే ఎంత క్లీన్ చేసుకోవాలి కదా నీట్గా.
అయిపోతుంది సార్,
అది నాకు తెలుసు. అట్టే తింటారా ఆడ గలీజ్గా తినేవాళ్ళు? నువ్వు సిగరెట్ తాగి నువ్వు ఏం పని చేస్తున్నావు దీంట్లో?
నేను సిగరెట్ నైట్
సిగరెట్ తాగకుండా లోపల ఏం పని?
తాగలే సార్.
వాసన వస్తుంది కదా, నీట్గా పెట్టుకో. నువ్వు సిగరెట్ తాగి మందు తాగిన వాళ్ళు అన్నా క్యాంటీన్ అంటారా?
ఏం లేదు సార్, మళ్ళీ నేను చెప్తాను.
కరమ్మా, గుడ్డ తీసుకో, గుడ్డతో పరక తీసుకొని కింద కొట్టాలి నువ్వు. ఇదంతా ఈ గలీజ్ ఇదంతా ఏంది? ఇది ఇదంతా ఇది ఏంది? ఇది ఎట్లా పక్కన పెట్టి ఈ దేవుళ్ళు తింటానే క్లీన్ చేసుకుంటాను. అంటే నువ్వు అంతా అయిపోయిన తర్వాత అంటే అంటే గలీజ్ కూడా తింటారా? ఆమె ఏం ఆమె ఏం పని చేస్తుంది? అదే కదా పని చేసేటప్పుడు ఇదంతా గలీజ్ ఉంది. ఇది అయిపోతే నలుగురు తినిపోతారు. గుడ్డతో తీసుకుని నువ్వే కొట్టుకో. నీట్గా లేకుండా నైట్ ఎలా ఉంది వస్తున్నారు?
అని
మిగతా
ఒక్కోసారి కుదురుతుంది సార్, ఒక్కోసారి కుదరదు సార్.
ఎందుకు ప్రాబ్లం? ఎందుకు దానికి
అంటే జనాలు రావట్లేదు.
అంటే గంటలు కరెక్ట్ కాదు ఏమన్నా
ఏం లేదు సార్, వస్తారు కానీ ఒక్కో రోజు అలా సార్. ఒక్కో రోజు అయిపోతుంది సార్, ఒక్కో రోజు అలా.
నీట్గా నువ్వే నీట్గా పెట్టుకోవాలి. నేను చెప్పేది మీకోసం చెప్తాను. చూడు, అందరూ చూడు, ఇది ఎట్లా తింటారు మా దీంట్లో? కరెక్ట్ అంటే ఎట్లా తింటారు ఇది? ఇట్లా వేస్తే ఎట్లా గలీజ్గా గుడ్డతో తీసుకోవాలి. ఎంతమంది మీరు క్లీనింగ్ ఈ పెద్ద ఇది ఇట్టే అన్నం తింటారా?
చూడు మా అనిబా, చూడు, సార్ చెప్తున్నాడు విను.
ఇంత గలీజ్ పెట్టేసి నువ్వు ఇట్టే తింటారా? మీరు తింటాను నీట్గా క్లీన్ చేయాలి. ఒక ఆమెలో నువ్వే కదా చూసుకుంటేది కదా. ఆమె ఏ పని ఆయన చేసే పని అందులో క్లీనింగ్ ఎవరు?
ఆమె అంట్లు తోముతారు సార్. ఒకరు వడ్డిస్తారు, ఒకరు అంట్లు తోముతారు సార్. ఇద్దరు సార్ క్లీనింగ్.
సరే, ఒక ఆమె నువ్వు పెట్టి నీట్గా ఎప్పుడైనా నువ్వు తింటాను నీట్గా క్లీన్ చేసేయాలి దీన్ని. చూడు, ఇది ఎప్పుడు నిన్నడదో మొన్నడదో ఇది
లేదు సార్, లేదు సార్, మార్నింగ్
మా
ఇంకా నా బట్టలు తిట్టుకొని మీరే మంచుకున్నారు సార్.
ఇది ఈ రోజు తినేది కాదు, ఇది నిన్నటిది. ఇది చెప్పేసి ఈ పొద్దు ఏం చేయాలి, నువ్వు మధ్యాహ్నం ఏం చేయాలి కదా. ఇలా
ఇప్పుడు దన్నా కానీ మా అయిపోతానే తుడిసేయాల.
చేస్తాం నా తాగే వాళ్ళు వస్తారు, కింద పోస్తారు తాగి.
ఇదంటే ఇప్పుడు పడింది అనుకో, ఇప్పుడు పడింది ఇది అంత గలీజ్ దిగిరా దానంటే నిలబడుకుంటే ఎట్లా? ఈ మధ్యాహ్నం తీసుకొని పోతారా పోయేటప్పుడు?
మధ్యాహ్నం తీసుకో, మధ్యాహ్నం తీసుకో.
నిన్న రాత్రిపూట.
ఈ మధ్యాహ్నం పొద్దున.